Hi guys, welcome back to my channel Soldier Wife Tulasi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ రోజు వీడియోలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి Darnalu చేస్తున్నారండి, అది కూడా మూగజీవుల కోసం. అయితే నాకు ఒక చిన్న డౌట్ అండి, మూగజీవులు అంటే ఓన్లీ కుక్కలు మాత్రమేనా? మిగతా మేకలు, కోళ్ళు, చేపలు ఇవేమి మూగజీవులు కాదా? వాటిని మనం హ్యాపీగా చంపుకొని తినేయచ్చా? కుక్కలు మాత్రం రక్షించాలి. సరే, అదే మీ మాటగానే అనుకుందాం, కుక్కలు రక్షిద్దాం. కానీ ఏం కుక్కల్ని ఎక్కడెక్కడో లక్షల్లో ఇన్వెస్ట్ చేసి బ్రీడ్స్ తెచ్చుకొని పెంచుతున్నారు, దాని మీద లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. అదేదో వీధి కుక్కల్ని ఒక 10 కుక్కలు తీసుకొని దత్తత తీసుకొని వాటిని పెంచవచ్చు కదా, లేదంటే వాళ్ళకి ఒక షెల్టర్ ఇవ్వచ్చు కదా. ఏంటండి బాబు మరీ దారుణంగా కుక్కల కోసం ఏడ్ చేసి వాటితో ఎమోషనల్ బాండింగ్ పెంచేసుకొని వీధిలో ఉండవలసిన కుక్కకు అంత ప్రయారిటీ అవసరం అంటారా? నేననే మాట కోపంగా ఉన్నా ఒక్కసారి ఆలోచించండి. కుక్కల వల్ల చాలామంది ఎఫెక్ట్ అవుతున్నారు. అది గవర్నమెంట్ ఆర్డర్ వచ్చినప్పుడు దాన్ని సరిగ్గా చేయనివ్వచ్చు కదా, మీరెందుకు వాళ్ళకి న్యాయం జరగాలి అని చెప్పి. మేకల వాళ్ళు ఎవరైనా చనిపోయారా? కోళ్ళ వాళ్ళు ఎవరైనా చనిపోయారా? కానీ కుక్కల వల్ల చనిపోతున్నారు కదా. సో దానివల్లే కదా గవర్నమెంట్ ఒక రూల్ తీసుకొచ్చింది. దాన్ని కూడా అంటే చెయ్యనివ్వకుండా లేదు మాకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, బెటాలియన్ మొత్తం దిగిపోయారు. ఇంకా డ్రామా అనమాట. నాకైతే అది డ్రామాలాగే అనిపిస్తుంది. నిజంగా మీరు డ్రామా కాకుండా ఉంటే కనుక, లేదంటే ఒక 10 కుక్కల్ని, వీధిలో ఉన్న కుక్కల్ని పెంచండి, వాటికి ఒక షెల్టర్ ఇవ్వండి, వాళ్ళకి ఫుడ్ పెట్టండి. అవొద్దు. మీరేంటండి బంగ్లాస్లో ఉంటారు, విల్లాస్లో తిరుగుతారు, కార్లో ఉంటారు. ఇక్కడ చిన్న పిల్లలు ఉంటారు వీధుల్లో, చిన్న చిన్న ఊర్లో. వాళ్ళకి చాలా అంటే చాలా ఎఫెక్ట్ అవుతుంది ఈ కుక్కల వల్ల. సో హోప్ you understand, మీరు అర్థం చేసుకుంటారని. ఒక్కొక్క కుక్క చనిపోతే ఎక్కడ లేని బాధలు వచ్చేస్తాయి అన్నమాట, మూగజీవులు మూగజీవులు అని. మిగతా ఏ మూగజీవికి మళ్ళీ అంత ప్రయారిటీ ఉండదు, అంత రెస్పెక్ట్ ఉండదు. మనిషి చనిపోయినా సరే అంత ప్రయారిటీ, అంత రెస్పెక్ట్ ఇవ్వట్లేదు ఈ రోజుల్లో. మీరేమంటారు? Comment your opinion. Thank you guys, hope you understand.